అమెజాన్ ప్రైమ్ వీడియో తన వినియోగదారులకు షాకింగ్ వార్తను చెప్పింది. వచ్చే నెల నుంచి వీడియో స్ట్రీమింగ్లో యాడ్స్ రానున్నాయి. యాడ్స్ లేకుండా చూడాలంటే అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ప్రముఖ video streaming platform Amazon Prime Video యూజర్లకు మళ్లీ షాకిచ్చింది. ఇప్పటివరకు ఏ ప్లాన్ తీసుకున్న యాడ్ ఫ్రీ వీడియో స్ట్రీమింగ్ ఉండేది. కానీ వచ్చే నెల నుంచి సినిమాలు, షో స్ట్రీమింగ్స్లో యూజర్ తీసుకునే ప్లాన్స్ను బట్టి యాడ్స్ కనిపించనున్నాయి. యాడ్స్ లేకుండా స్ట్రీమింగ్ కావాలంటే యూజర్ అదనంగా చెల్లించక తప్పదు. మెరుగైన కంటెంట్ను అందించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అమెజాన్ తన యూజర్లకు పంపిన మెయిల్లో తెలిపింది. చిరాకు తెప్పించే యాడ్స్ కాకుండా అర్థవంతమైన యాడ్స్ను మాత్రమే స్ట్రీమ్ చేస్తామని చెప్పింది. జూన్ నుంచి ఇది అమల్లోకి రానుంది. కాగా, యాడ్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ కావాలనుకునే వారి కోసం కొత్తగా మరో రెండు ప్లాన్లను తీసుకొచ్చింది. ప్రస్తుతం ప్రైమ్ వీడియోలో మెంబర్షిప్ ఉన్నవారు నెలకు 129 రూపాయలు, ఏడాదికి 699 రూపాయలు యాడ్ ఆన్ ప్లాన్స్ తీసుకుంటే ఎలాంటి యాడ్స్ కనిపించవని తెలిపింది. కాగా, ఇప్పటికే ఆస్ట్రేలియా, కెనడా, మెక్సికో, యూకే, యుఎస్లలో ప్రైమ్ వీడియోలో యాడ్స్ కూడా వస్తున్నాయి. భారత్లో ప్రైమ్లైట్ ప్లాన్ తీసుకున్నవారికి కూడా యాడ్స్ వస్తుండగా, ప్రైమ్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నవారికి కూడా ఇది వర్తించనుంది. చివరగా, ప్రైమ్ వీడియో యూజర్లు యాడ్స్ లేకుండా చూడాలనుకుంటే అదనపు ఖర్చు భరించాల్సి వస్తుంది. ఈ మార్పుల వల్ల వినియోగదారులకు ఎలాంటి ప్రభావం ఉంటుందో చూడాలి.